అపోస్తులైన తన శిష్యులకు అందరికీ మరి తన గురించి సాక్ష్యం చెప్పేవాడుగా, ఏ సాక్ష్యం చెప్పేవాడుగా? మంచి సాక్ష్యం చెప్పేవాడుగా ఉన్నాడు. అర్థమవుతుందా? ఆ బర్నబా చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఒకప్పుడు దౌర్భాగ్యుడైన పౌలుని చూసి, ఒకప్పుడు హంతకుడైన పౌలుని చూసి తిను మారిపోయాడని తను నమ్మి తను ప్రజలకి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎవరి గురించి? అపోస్తులైన పౌలు గురించి. తన జీవితాన్ని మనం చూస్తుంటే ఎట్లుంటుందనంటే, తను ఇతరులని ఉన్నది ఉన్నట్టుగా అసలు సాక్ష్యాన్ని, వారు మారిన విధానాన్ని ఇతరులకు బోధించి అర్థం చేయించేవాడుగా తను మనకు కనిపిస్తున్నాడు. అర్థమవుతుందా? భక్తుల గురించి వివరించేవాడుగా, భక్తుల గురించి మంచి సాక్ష్యం చెప్పేవాడుగా కనిపిస్తున్నాడు మనకి. ఈ రోజులలో మనం ఆ రకంగా ఉంటున్నామా? ఒకవేళ ఒకవేళ ఒకప్పుడు తాగుబోతు ఉంటాడు, ఒకవేళ ఒకప్పుడు దొంగ అయి ఉంటాడు, ఒకవేళ ఒకప్పుడు వ్యభిచారి అయి ఉంటాడు, ఒకవేళ ఒకప్పుడు హంతకుడై ఉంటాడు. తను మారిపోయి చర్చికి వచ్చినప్పుడు ఎవరైనా పాత జీవితాన్ని గుర్తు చేసి ఈ మనిషి ఇటువంటి వాడు అన్ని చెప్పుతూ చెప్పుకున్నప్పుడు లేదు లేదు తను మారిపోయాడు అని చెప్పే విధంగా మనం ఉన్నామా? మనం వచ్చిన మన మందిరానికి వచ్చే ప్రజల్ని మనం గ్రహించ గమనిస్తున్నామా? వాళ్ళు మార్పు మార్పు చెందారు, వీళ్ళు మారినారు అని చెప్పేసి మనం చెప్పగలమా? విశ్వాసులే కాదు ఈ రోజులలో, ఈ రోజుల్లో విశ్వాసులే కాదు, చాలామంది సేవకులకు కూడా అది లేదు. చాలామంది సేవకులకు కూడా అది లేదు. నేను కొద్ది గత కొన్ని రోజులలో నేను చూశాను ఈ విషయాన్ని. ఈ బర్నబా గురించి చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది. నేను ఒకప్పుడు ఈ సంఘానికంతా చెప్పాను. నేను ఏమని చెప్పాను? ఒకప్పుడు తాగుబోతున్నావు, తిరిగిపోతున్నావు, నేను చేయని పాపం అంటూ లేదు. అపోస్తులైన ఇదే పౌలు ఏమని చెప్పాడు? పాపుల్లో ప్రధానుడని చెప్పాడు. ఆ పాప ఒకవేళ పౌలుతో పాటు నేను ఉంటే నేను చెప్తుంటే, ఆగు పౌలు, నువ్వు ఆగు, నువ్వే పాపం చేసినావు, నీకన్నా ఎక్కువ పాపాలు నేను చేసినా చెప్తుంటే అని చెప్పాను నీకు అన్న. నీకు అంతకన్నా చెప్పలే చెప్పలేదు మా సాక్ష్యం గురించి. ఎందుకంటే పాపం చేయని పాపం లేదు నేను. కానీ ఈ సంఘంలో సేవ చేసిన సేవకులు, ఇక్కడ మా రెహబోతులో సేవ చేసిన సేవకులు, ఇక్కడ కొద్ది రోజులు ఉండిపోయిన వాళ్ళు, ఇప్పుడు నేను మారి ఇలా నిల్చున్నప్పుడు వీడు చెప్తున్నాడా, వీడంత చెప్పుడు అయిండా, వీడు తాగుబోతాడు, వీడు తిరిగిపోతాడు అని ఈ మందిరంలో అనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ మందిరంలో అనిపోయిన సేవకులు ఉన్నారు. ఓకే, నేను తాగుబోతున్నావు, తిరిగిపోతున్నావు అని నీకు తెలుసు కదా, నన్ను ఎందుకు మార్చలే అప్పుడు? నీకు తెలుసు కూడా నువ్వు నన్ను ఎందుకు మార్చలే కదా? అంటే ఎవరన్నా ఎటన్నా పోనీ, పొట్టను మార్చుకొని సేవ చేసే సేవకులు ఉన్నారు, పొట్ట తిప్పల కోసం వచ్చే సేవకులు కూడా ఉన్నారు. అందరినీ ఒక ఒక త్రాసులో వెయ్యొద్దు, అందరినీ ఒక త్రాసులో వెయ్యొద్దు. ఒకడు దొంగ అవుతే, ఒక కుటుంబంలో ఒకడు దొంగ అవుతే అందరు దొంగలు కాదు. ఒక్కొక్కటి బుద్ధి ఒక రకంగా ఉంటుంది. మన చేతుల్లో ఉన్న ఐదేళ్ళు ఒకలాగా ఉండవు, ఒకలాగా ఉండవు. ఇది పని చేసినట్టు ఇది పని చేయదు, ఇది పని చేసినట్టు ఇది పని చేయదు. ఈ ఈ హైట్ ఈ హైట్ దేనికి సెట్ కాదు. కానీ ఈ ఈ చేతుల్లో ఏ లేకపోయినా మనకి పని సరిగ్గా కాదు. కానీ మనం ఎట్లుండాలంటే బర్నబాలాగా ఇతరులకి ఇతరుల గురించి మంచి సాక్ష్యము చెప్పే వాళ్ళగా ఉండాలి. ఎవరన్నా మన గురించి చెడ్డ సాక్ష్యం చెప్పినా కూడా లేదు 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 తను మారాడు మారాడు, నేను చూసిన, దగ్గరుండి చూసిన, నాది బాధ్యత అని చెప్పేసి మిమ్మల్ని ఏం చేయడతను, మీరు భయపడకండి అని చెప్పేసి సాక్షాత్తు దేవుడితో తిరిగిన ఆ పన్నెండు మంది శిష్యుల దగ్గరికి తినని పట్టుకొని పోయినాడు. మీరు నమ్మండి తినని అని చెప్పేసి. అలా మనం ఉండాలి. అలా మనం ఉన్నప్పుడే దేవుడికి మన గురించి అర్థమవుతుంది, వీడు ఆ నా పోలికలా వీడు మెదుగుతున్నాడు, నా పోలికలా తిను తిరుగుతున్నాడు అని చెప్పేసి మనకు అర్థం, దేవుడు అర్థం చేసుకుంటాడు. ఈ బర్నబాను చూస్తే మనకు అర్థమవుతుంది మనం ఎట్లుండాలా అని చెప్పేసి. చాలా మటుకు మనం ఎట్లుంటున్నామనంటే మనం జీవించే జీవితంలో మనం చేపట్టి చాలా మంది మందిరానికి రాకుండా పోతున్నారు. చాలా మంది వచ్చిన వాళ్ళు మరిపోతూ మరిపోతున్నారు తప్ప మనం చేయబట్టి వచ్చిన వాళ్ళు నిలకడగా నిలబడలా లేరు లేరు నిలకడగా నిలబడే వాళ్ళు లేరు. ఎందుకు లేరు? మన మాటలు అట్లుంటాయి, మన ప్రవర్తన అట్లుంటుంది ఇతరుల పట్ల. డబ్బుందన్న అహంకారం, లేకపోతే మంచిగా నేను పరిచయం చేస్తాన్న అహంకారం ఒకటి చాలా మటుకు ఉంటుంది అట్లా. లేకపోతే నాకు అన్ని తెలుసు అన్న అహంకారం ఒకటి, నాకు తప్ప ఇంకెవరికి తెలియదన్న అహంకారం ఒకటి, లేకపోతే నేను ఈ మందిరం పుట్టక ముందు నుంచి నేను దేవుని నమ్ముకున్న అహంకారం ఒకటి. ఇవేమవుతాయంటే మనకి మనల్ని మన మైండ్లో తిరిగి ఇతరులని చులకనగా చూసే స్వభావం కలిగి ఉంటాం. అందరూ ప్రభు మందిరంలో అందరము సమానులే.